Bangladesh లో గడిచిన నెల రోజులుగా చెలరేగిన అల్లర్లతో ఆ దేశం అట్టుడికిపోతా ఉంది. దాదాపు నాలుగు వందల యాభై మంది ప్రాణాలు కోల్పోయారు. వారిలో ఇరవై ఐదు మంది పోలీసు అధికారులు కూడా ఉన్నారు. ఏదైతే రిజర్వేషన్ల వ్యతిరేకిస్తూ ఒక వర్గం చేస్తున్న ఆందోళనని అవామీ లీగ్ స్టూడెంట్ విభాగం అడ్డుకోవడంతో ఆందోళనలు రెండు వర్గాల మధ్యగా మారింది. అక్కడ ప్రభుత్వమే కూలిపోయింది. అయితే Bangladesh లో అత్యంత పేదరికంలో ఉన్న దేశాల్లో ఒకటి bangladesh. దాదాపు పదిహేడు కోట్ల జనాభాతో అత్యంత జనసాంద్రత కలిగిన దేశంగా మారింది. Bangladesh లో బతకడమే కష్టమైపోయే పరిస్థితులు నెలకొన్నాయి. bangladesh వాళ్ళు ఏ చిన్న అవకాశం దొరికినా పశ్చిమ బెంగాల్లో జల్పాయిగురి సరిహద్దుల్లో నుంచి సైనికులకు అక్కడ చెక్ పోస్టులోనూ ఐదు వేలు లంచం ఇచ్చి భారతదేశంలోకి చొరబడేందుకు ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఇండియా వాళ్ళు కనుక అమెరికా వెళ్ళడానికి ఎన్ని ప్రయత్నాలు చేస్తారో Bangladesh లో పేదరికంలో మగ్గే జనాలు భారతదేశంలో దూరిపోతే ఎలాగోలా బతకొచ్చు కష్టపడి పనిచేసుకొని అనే ఆలోచనలో ఉంటారు. ఆ బంగ్లాదేశీలు ఐదు లక్షలు ఆరు లక్షలు ఖర్చు పెట్టి వీసాలు దుబాయ్కి, ఆ దుబాయ్లో కూడా సెక్యూరిటీ గార్డులు, వాచ్మెన్లు ఇళ్లలో పనిచేయడానికి, వంటలు గాయడానికి, గొర్రెలు గాయడానికి వెళ్తూ ఉన్నారంటే Bangladesh లో ఎంత దారుణమైన పరిస్థితులు ఉన్నాయో మనం అర్థం చేసుకోవచ్చు. ఇక Bangladesh లో గుంపులు గుంపులుగా జనాలు సరిహద్దుల్లో నుంచి భారత్లోకి చొచ్చుకు వచ్చేందుకు చేస్తున్న ప్రయత్నాల్ని భారత సైన్యం అడ్డుకుంటూ ఉంది. గుంపులు గుంపులుగా దాటి ఖాళీ మార్గంలో భారతదేశంలో ముఖ్యంగా పశ్చిమ బెంగాల్లో ముందు ప్రవేశిస్తే అక్కడి నుంచి ఆ రైలుల్లో హైదరాబాదు, చెన్నై ఎక్కడికంటే అక్కడికి వెళ్ళిపోయి చివరికి కేరళలో టీ తోటల్లో పనిచేసే వాళ్ళు కూడా బంగ్లాదేశీలే. వీళ్ళంతా ఒక్కసారి వచ్చారంటే ఇక bangladesh పోరు. ఇక్కడే ఆధార్ కార్డు, ఇక్కడే రేషన్ కార్డు, ఇక్కడే ప్రభుత్వం ఇచ్చి ఇళ్ల పథకాలకు అప్లై చేసుకోవటం, ఇక భారతదేశం వచ్చాము మనం బతికిపోయాము అన్న ఫీలింగ్లో ఉంటారు. అయితే భారతదేశానికి ఇది పెను విపత్తును సృష్టించే అవకాశం ఉంది. ఇప్పటికే దాదాపు ఇరవై ఆరు లక్షల మంది ఆ మయన్మార్ నుంచి రోహింగ్యాలు, bangladesh నుంచి రోహింగ్యాలు వీళ్ళంతా పశ్చిమ బెంగాల్లో అనేక జిల్లాల్లో విస్తరించిపోయి అక్కడ మనం అరాచకాలు, అక్కడ క్రైమ్ మనం చూస్తూనే ఉన్నాం. ఒక్కసారి కనుక వారు గుంపులు గుంపులు వచ్చి పాతుకుపోయారు అంటే వారు చేసే నేరాలు దారుణంగా ఉంటాయి. ఫస్ట్ ఏమో మొదట పొట్ట చేత పట్టుకొని వస్తారు. ఒకళ్ళొకళ్ళు నెట్వర్క్ భయంకరంగా ఉంటుంది. హైదరాబాద్ పాత బస్తీలోనే దాదాపు ఇరవై ఆరు వేల మంది రోహింగ్యాలు ఉన్నారు. వాళ్ళంతా ఒక చోట ఏర్పడి ఒక కాలనీగా ఏర్పడిందంటే ఆ చుట్టుపక్కల ఇంకెవరిని బతకలేరు. భారత ప్రభుత్వం అప్రమత్తమైంది. నాలుగు వేల తొంభై ఆరు కిలోమీటర్ల bangladesh బోర్డర్ మొత్తాన్ని అలర్ట్ చేసింది. అయితే ఆ Bangladesh కు చెందిన ఒక యూట్యూబర్ భారతదేశంలో ప్రవేశించడం ఎలా సొరంగ మార్గం ద్వారా అంటూ వాడు చేసి చూపించిన విన్యాసాలు అన్నీ కాదు, ఆ వీడియో వైరల్ అయింది.
మెక్సికో వాళ్ళు కనుక అమెరికాలోకి ఆ గోడ దూకి జంప్ అయ్యి అర్ధరాత్రి కొన్ని వందల కిలోమీటర్లు ప్రయాణించి ఎలాగైతే అమెరికాలోకి చొరబడుతున్నారో అలాగనే భారతదేశంలోకి చొరబాట్లు ఎక్కువయ్యాయి. చొరబాట్లు గనక అడ్డుకోకపోతే భారతదేశం భవిష్యత్తులో భారీ మూల్యం చెల్లించాల్సి ఉంటుందని ఇప్పటికే అంతర్జాతీయ విషయాల్లో తల పండిన మేధావులు సైతం హెచ్చరిస్తూనే ఉన్నారు. ఈ bangladesh నుంచి, మయన్మార్ నుంచి, ఒక పాకిస్తాన్ నుంచి, మరొక నేపాల్ నుంచి, ఎటు నుంచి అటు ఎక్కడ పడితే అక్కడి నుంచి bangladesh నుంచి చుట్టుపక్కల అన్ని పేద దేశాల నుంచి వచ్చి భారతదేశంలో వాళ్ళంతా సెటిల్ అయితే భవిష్యత్తులో అనేక అనర్థాలు తలెత్తే అవకాశం ఉంది. ఒక్కడిని కూడా విదేశాల నుంచి అక్రమంగా చొరబడకుండా అడ్డుకోవాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం పైన ఉంది. కేంద్ర ప్రభుత్వం ఆ దిశగా చర్యలు తీసుకుంటుందా లేదా అనే దాని మీద మరిన్ని వివరాలతో మరో వీడియోలు తెలుసుకున్న వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.